బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కాంగ్రెస్ లో చేరికపై ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. జీవన్ రెడ్డిని బుజ్జగించేందుకు రంగంలోకి దిగారు మంత్రి శ్రీధర్ బాబు. కాసేపట్లో జగిత్యాలలోని జీవన్ రెడ్డి ఇంటికి వెళ్లనున్నారు. ఇప్పటికే జీవన్ రెడ్డి నివాసానికి వెళ్లి చర్చలు జరిపారు ప్రభుత్వ విప్లు ఆది శ్రీనివాస్, లక్ష్మణ్.
నాకు ఈ పదవి ఇయ్యమని ఒక్క రోజు కూడా అడగలేదు సార్. అంటే నేను సార్ ఇంత పెద్ద రాజకీయ జీవితంలో ఏ రోజు సార్ కూడా ఏనాడు కూడా పదవుల కోసం ప్రాకులాడిన కాదు, కానీ మర్యాద కోసం మూడు నాలుగు పొలాలలో ఉన్న మధ్యలో ఉన్నాయి సార్. మీరు కొంచెం డి గారి సాయం కూడా సార్ కావాలి సార్, ఇది మాకు పని కావాలి. ఒక్క ఏ సార్ దగ్గర కూడా, ఏ ముఖ్యమంత్రి దగ్గర కూడా నాకు ఈ పదవి ఇయ్యమని ఒక్క రోజు కూడా అడగలేదు సార్. అంటే నేను.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కాంగ్రెస్ లో చేరడంతో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. జీవన్ రెడ్డిని బుజ్జగించేందుకు రంగంలోకి దిగారు మంత్రి శ్రీధర్ బాబు. మరి కాసేపట్లోనే జగిత్యాలలోని జీవన్ రెడ్డి ఇంటికి వెళ్లబోతున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు. భాస్కర్,
నళిని, నిన్న జరిగిన పరిణామాలు జగిత్యాల కాంగ్రెస్ లో ఒక కలకలాన్ని రేపాయని చెప్పవచ్చు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ లో చేరడం ఏదైతే ఉందో కాంగ్రెస్ లో చేరడాన్ని ఆ జీవన్ రెడ్డి తప్పుపడతా ఉన్నారు. తనను సంప్రదించకుండా, కనీసం తనను అడగకుండా, ఈ చర్చలు జరుగుతున్న నేపథ్యంలో కూడా తనకు చెప్పకుండా తనను ఈ జగిత్యాల ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన పార్టీలో చేర్చుకోవడం అనే అంశం పైన జీవన్ రెడ్డి తీవ్రంగా అలకబూనారు. ఈ రోజు ఉదయం నుంచి కార్యకర్తలతో సమావేశమయ్యారు. అయితే ఈ దీన్ని గమనించిన కాంగ్రెస్ అధిష్టానం కావచ్చు, మంత్రులు కావచ్చు, పొద్దుటి నుంచి ఆ జీవన్ రెడ్డికి ఫోన్లో ఫోన్లలో రాయబారాలు అనేది నడుపుతా ఉన్నారు. ఫోన్లలో బుజ్జగింపు ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి కూడా ఆ స్వయంగా జీవన్ రెడ్డితో మాట్లాడినట్టు ఆ తెలుస్తా ఉన్నది. జీవన్ రెడ్డి ఒకంత తీవ్ర స్థాయిలోనే వారికి సమాధానం ఇచ్చినట్టయితే తెలుస్తుంది. నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో నేను కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్నాను, కాంగ్రెస్ పార్టీని వీడకుండా, కాంగ్రెస్ జెండా దించకుండా నేను కాంగ్రెస్ లోనే కొనసాగాను, పార్టీని రక్షించాను, పార్టీ కోసం అనేక త్యాగాలు చేశాను. అయినా నాకు ఇచ్చే గౌరవం ఇదేనా? కనీసం తన నియోజకవర్గంలో ఎవరిని చేర్చుకుంటున్నారనే విషయాన్ని ఒక సీనియర్నైనా తనకు చెప్పకుండా ఇక్కడ చేర్చుకోవడం అనే అంశాన్ని పదే పదే ఉటంకిస్తూ పిసిసి అధ్యక్షుని ఆ పిసిసి అధ్యక్ష పదవి విషయంలో కూడా గతంలో ఇలాగే తనకు అన్యాయం చేశారు. ఆ మిగిలిన అన్ని సందర్భాల్లో పదవుల విషయంలో కావచ్చు, ఎప్పుడు అన్యాయం చేసినా కూడా నేను క్రమశిక్షణ కలిగిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ నాయక నాయకునిగా నలభై ఏళ్ల నుంచి కొనసాగుతున్నాను, నాకు ఇచ్చే గౌరవం ఇదే అని పదే పదే ఆయన వాపోయిన పరిస్థితి ఉన్నది. అయితే దాన్ని ఆ ఆ సిచ్యువేషన్ కొంచెం తేలికపరిచేందుకు, ఆ సిచ్యువేషన్ పరిష్కరించేందుకు ఉదయం జిల్లాకు చెందిన ఇద్దరు, ఉమ్మడి జిల్లాకు చెందిన ఇద్దరు విప్పులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్, వీళ్ళిద్దరిని కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం జీవన్ రెడ్డి వద్దకు పంపారు పంపింది. జీవన్ రెడ్డి వద్దకు వచ్చి వాళ్ళు బుజ్జగింపు ప్రయత్నాలు చేశారు, జీవన్ రెడ్డిని అనునయించే ప్రయత్నం చేశారు, జరిగిన సిచ్యువేషన్ వివరించే ప్రయత్నం చేశారు. మంత్రులు కూడా ఫోన్ లో ఇదే విషయాన్ని అసలు ఎందుకు చేర్చుకోవాల్సి వచ్చిందనే అంశం పైన ఆయనకు ఆ నేపథ్యాన్ని గానీ ఆ సందర్భాన్ని గానీ వివరించే ప్రయత్నం చేసినప్పటికీ ఆయన ససేమిరా వినక వినకపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే విప్పులు ఇద్దరు కూడా జీవన్ రెడ్డికి శిష్యులు కావడం, వాళ్ళ వాళ్ళ స్థాయి కూడా వాళ్ళ స్థాయిలో అతను కనీసం వారిని ఆ ఖాతరు చేయని పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ సిచ్యువేషన్ వెంటనే దాని ఆ సమస్యను సద్దుమణిగించేందుకే కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం ట్రబుల్ షూటర్ గా పేరున్న IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు రంగంలోకి దింపింది. శ్రీధర్ బాబు కొద్దిసేపటి క్రితం జగిత్యాలకు చేరుకున్నాడు. మరికొద్దిసేపట్లో ఆ జీవన్ రెడ్డిని కలిసి సిచ్యువేషన్ అంతా వివరించి ఆయన బుజ్జగించి ఆయన భవిష్యత్తుకు గానీ ఆయన రాజకీయ కెరీర్ విషయంలో కానీ ఆయన ఏం చెప్పబోతున్నారు, పార్టీ ఏం చెప్పింది ఏంటి అనేది ఒక ఆసక్తి అయితే నెలకొన్నది. ఈ నేపథ్యంలోనే జీవన్ రెడ్డి కూడా సాయంత్రం ఆరింటి వరకు ఆగండి అని చెప్పి కార్యకర్తలకు కూడా, అంటే ఆగ్రహంతో ఉన్న కార్యకర్తలకు కూడా సాయంత్రం ఆరింటి వరకు ఆగండి అని చెప్పేసి ఆ మధ్యాహ్నం చెప్పిన పరిస్థితి అయితే ఉన్నది. అయితే సాయంత్రం ఆరు గంటలకు ఆగండి అనే ఆ చెప్పిన నేపథ్యంలోనే social మీడియాలో కొన్ని వార్తలు అయితే చక్కర్లు కొట్టాయి.
Right
ఏంటంటే బీజేపీ నేతలు కూడా వచ్చి జీవన్ రెడ్డిని కలవబోతున్నారు, బీజేపీలోకి ఆహ్వానించబోతున్నారని వార్తలు వస్తున్న నేపథ్యంలో శ్రీధర్ బాబు భేటీ అనేది ఒక ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పవచ్చు. శ్రీధర్ బాబు ఈ సిచ్యువేషన్ ఎలా చక్కదిద్దారు అనేది ఆసక్తిగా ఉంది. జీవన్ రెడ్డి వైఖరి ఎలా ఉండబోతుంది, జీవన్ రెడ్డి ఏం చెప్పబోతున్నారు అనేది కూడా ఒక హాట్ టాపిక్ గా మారిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది నల్ని.
right Bhaskar, thanks for the update.